ఈరోజు కోళ్ళకైతే hydroflox అయితే ఇవ్వబోతున్నాను పౌడరు. దీనికోసం అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో చిటికెడు అంటే చిటికెడు పౌడర్ అయితే వేయబోతున్నాను. ఇది యాంటీబయాటిక్ కదా, చిన్న పిల్లలకైతే ఇస్తాను, పెద్దవాటికి కూడా ఇవ్వాలి. ఎందుకంటే రోజు వర్షంలో వర్షంలో తడుస్తాయి, అందుకని ఏ డిసీజెస్ రాకుండా ఈ యాంటీబయాటిక్ అయితే ఇద్దాము అనేసి అయితే తెచ్చేసుకున్నాను అనమాట నిన్నేనే. చిటికెడు అంటే చిటికెడు పౌడర్ అయితే వేస్తాను, చిన్నపిల్లలు కదా, పెద్ద వీటికి కూడా ఇంకా పెట్టాలి. అవి బయటికి ఎక్కువగా తిరుగుతాయి కదా, అందుకు వాటికి కప్పులో పెట్టడం అయితే అవ్వదు. వాటిని కోళ్ళను మూసే ముందు గూడులో పెట్టేసి వాటికి ఇద్దాము అనేసి అయితే అనుకుంటాను. ముందైతే గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి ఈ చిన్నపిల్లలకైతే కలిపేస్తాను అనమాట. అవి తాగుతాయో లేదో తెలీదు, తాగకపోతే సిరంజితో కొంచెం కొంచెం పట్టాలి, పెట్టి చూస్తాను. నిన్నటికి ఈ రోజుకి కోళ్ళు అయితే బాగా డిఫరెన్స్ అయితే ఉందండి. ఎందుకంటే కోళ్ళని ఈ మధ్యన ఎక్కువగా బయటకైతే విడిచిపెడతాము. ఈ పిల్లల్ని తల్లిని విడిచిపెట్టడం వలన బాగా బెనిఫిట్ అయితే ఉంది. ఏంటంటే ఇలా గూళ్ళ కింద మూసి పెంచడం అనేది చాలా అంటే చాలా కష్టము. అవైతే చాలా డిసీజెస్ అయితే వచ్చేస్తాయి, తెగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఎందుకులే గూడు కింద ఉంచడం అని చెప్పేసి బయటకైతే విడిచిపెడతాము. బయటకు విడిచిపెట్టేటప్పుడు ఎవరో ఒకరు అయితే కాపలా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇవి చిన్నవంటే చిన్న పిల్లలు కదా, ఏ కాకో గద్దో చూసిందంటే ఉసిపాట అయిపోద్ది. దీనికి ఈ కోళ్ళు ఉన్నాయి కదా, రెక్కలు అయితే వదిలేస్తాను కొన్ని కోడి పిల్లలు. ఈ రోజుకైతే చాలా అంటే చాలా బాగుంది. అంటే 2 రోజులు బయటకు విడిచిపెట్టాక మూడో రోజు పిల్లలన్నీ హెల్తీగా ఉన్నాయి. కొంతమంది ఏం చెప్పారంటే రెక్కలు అయితే కట్ చేయమని చెప్తాండ్రు, కానీ ఇవి చిన్నపిల్లలు కదా, 1 మంత్ కూడా కాలేదు ఈ పిల్లలు, కట్ చేయొచ్చా లేదా అనేది అయితే నాకు డౌటు, అందుకని కట్ చేయలేదు. కట్ చేయొచ్చు అనేసి మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఆ రెక్కలు అనేవి నేను కూడా కొంచెం కట్ చేసేస్తాను. రెక్కలు ఏలాడేసినవి ఒక 4-5 పిల్లలు అయితే ఉన్నాయి, వాటి వరకు కట్ చేసి మిగతావి అలానే ఉంచేస్తాను. మిగతా కోడి పిల్లలన్నీ బాగానే ఉన్నాయి, అవి కూడా బాగానే ఉన్నాయి 2 రోజులు బయటికి విడిచిపెట్టాక. కాకపోతే ఇంకా రెక్కలు కట్ చేస్తే మరీ హుషారుగా తిరుగుతాయేమో అనేసి అయితే అనుకుంటాను. ఇంకో చిన్న డౌట్ అయితే ఉందండి, ఇవి ఎక్కువగా పెంట కుప్పల మీద తిరిగి ఎర్రలు అయితే ఎక్కువగా తింటాయి. అవి ఎక్కువగా తినొచ్చా లేదా, అరుగుద్దో లేదో అనేసి అయితే నాకు డౌట్ అయితే వేస్తుంది. చాలా అంటే చాలా ఎర్రలు అయితే తెగ తింటాను అనమాట. ఉదయం విడిచిపెట్టిన నుంచి అంటే ఉదయము ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు అయితే విడిచిపెడతాను. అవి విడిచిపెట్టేటప్పుడు ఇంకా మేత అయితే వేరేది ఏది తీసుకోకుండా ఉట్టి ఎర్రలే తింటాను. అలా ఎర్రలు ఎక్కువగా తినడం వలన అరుగుద్దో లేదో అనేసి అయితే నాకు డౌటు. అవైతే అక్కడి నుంచి కదలట్లేదనమాట. చిన్నపిల్లలు కదా, అరుగుతుందో లేదనేసి అనుకుంటాను. వీటికి అరగడానికి కూడా వేరే అంటే ఇంట్లో వంటింటి చిట్కాలు ఉంటాయి కదా, అదైతే చేద్దాము అనుకుంటాను. ఎందుకంటే అది వాటికి నచ్చినట్టు పురుగులు, ఏ పురుగులు దొరికితే ఆ పురుగులు అయితే బాగా తింటాయి. మళ్ళీ అవి తినే ఫుడ్డు తినడమే కాదు, మళ్ళీ అరిగించుకునే శక్తి కూడా కావాలి కదా చిన్న చిన్న పిల్లలు. ఇవన్నీ తిరిగేసాయి వచ్చేసి ఇంకా తల్లి పొట్టలోకి మొత్తం దూరిపోతాయి. మొత్తమును 21 పిల్ల కూడా మొత్తం చూడండి పొట్టలో ఎలా పట్టేసుకుంటాయో. ఇంకా కొన్ని కొన్ని ఇంకా వాటికి తినేది ఇంకా సరిపోదు అన్నట్టు అలా తిరుగుతూనే ఉన్నాయి. అన్ని పిల్లలు మొత్తం పొట్టలోకి అయితే వెళ్ళిపోయి ఒక్కటంటే ఒకటే బయటన ఉందన్నమాట. చూడండి ఎలా ఇరుక్కొనియో తెలియదు. అది కోడైతే చిన్నదే ఉంది, అందులో 21 పిల్లలు ఎలా అడ్జస్ట్ చేసిందో ఏంటో నాకే అర్థం కావట్లేదు. Thank you.